నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. ఈరోజు తెనాలి రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాం. అభివృద్ధి పనులు. దేశంలో రైల్వే స్టేషన్లు అన్నింటినీ రైల్వే శాఖ ఆధునీకరణ చేస్తుంది. ఈ దిశగా ఆంధ్రప్రదేశ్లో డెబ్బై రెండు రైల్వే స్టేషన్లని అమృత భారత్ పథకం క్రింద అభివృద్ధి చేస్తున్నారు. ప్లాట్ఫారాలు పెంచుతున్నారు, ట్రాక్ నిర్మాణం పెంచుతున్నారు, ఫ్లైఓవర్లు కూడా ఏర్పాటు చేస్తున్నారు, ఆర్ఓబి నిర్మాణాలు చేస్తున్నారు. ఈ విధంగా ప్రయాణికులకి మెరుగైన వసతి సౌకర్యాలు అంటే మౌలిక వసతులు కల్పించడంలో రైల్వే శాఖ ముందుకు దూసుకుపోతుందనే చెప్పాలి. తెనాలి రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాం, అభివృద్ధి పనులు, ట్రాక్ నిర్మాణం చేస్తున్నారు చూడండి. ఇక్కడ విజయవాడ నుంచి గూడూరు వరకు అంటే మద్రాసు లైన్ మొత్తం మూడో లైన్ ఏర్పాటు చేస్తున్నారు. ఈ శివారు ప్రాంతంలో కొత్తగా ట్రాక్ నిర్మాణం చేపడుతున్నారు. మద్రాసు వెళ్ళే లైన్కి కొత్తగా నిర్మాణం చేపడుతున్నారు. అదేవిధంగా ఆర్ఓబి నిర్మాణం కూడా చేపడుతున్నారు. ఒకటో నెంబర్ నుంచి మూడో నెంబర్కి ఆర్ఓబి నిర్మాణం కూడా చేపడుతున్నారు. ఈ విధంగా అన్ని వసతులు కల్పించే విధంగా రాష్ట్రంలో రైల్వే స్టేషన్ ఆధునీకరణ చేసినట్లుగానే తెనాలి రైల్వే స్టేషన్ కూడా ఆధునీకరణ చేస్తున్నారు రైల్వే శాఖ అధికారులు. ఇటువైపుగా విజయవాడ వెళ్ళిపోవచ్చు, అటు మద్రాసు, ఇటువైపు గుంటూరు, ఇటు రేపల్లె. అంటే గుంటూరుకి, రేపల్లెకి, విజయవాడకి మధ్య మార్గంగా తెనాలి రైల్వే స్టేషన్ మనకు కనిపిస్తుంది. దాదాపుగా వందలాది రైల్వేలు, వందలాది రైల్వే బళ్ళు ఇటువైపుగా వెళ్తూ ఉంటాయి. మద్రాసు వెళ్ళే లైన్ మొత్తం ఎప్పుడు రద్దీగా మనకు కనిపిస్తుంది. ఈ దిశగా గూడ్స్ లైన్ కోసం ప్రత్యేకంగా నిర్మించబోయే మూడో లైన్ని గూడ్స్ లైన్ కేటాయిస్తారని చెప్తున్నారు. ప్రస్తుతం విజయవాడ నుంచి రెండు లైన్లు నడుస్తున్నాయి. ప్రత్యేకంగా మూడో లైన్ నిర్మాణం జరిగినట్లయితే గూడూరు వరకు పనులు దాదాపుగా పూర్తి అయినాయి. మూడో లైన్ నిర్మాణం జరిగితే గూడ్స్ లైన్ని ఆ మూడో లైన్లో పంపిస్తారని చెప్తున్నారు. పాసింజర్ రైళ్లు రైల్వే శాఖలో ఎక్స్ప్రెస్ రైళ్లతో పాటు వందే భారత్ ఎక్స్ప్రెస్లతో పాటుగా గూడ్స్ ఎక్స్ప్రెస్ రైళ్లు కూడా రైల్వే శాఖ నడుస్తుంది. ఈ విధంగా ఈ రైలు వల్ల, గూడ్స్ లైన్ వల్ల ఎక్కువ ఆదాయం వచ్చే అవకాశం ఉంది కాబట్టి సరుకు రవాణా బట్వాడా చేసేందుకు గూడ్సు రైళ్లు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి కాబట్టి ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారు. ఈ విధంగా విజయవాడకి వెళ్ళేందుకు గూడ్స్ లైన్ ద్వారా ప్రత్యేకంగా ట్రాక్ నిర్మాణం పనులు చేస్తున్నారు. తెనాలి రైల్వే స్టేషన్లో మనం చూస్తున్నాం.
ఈ విధంగా ప్రయాణికులకి సౌకర్యాలు కలిగించే విధంగా ఆర్ఓ వాటరు సౌకర్యం కలిగించటం, వైఫై సౌకర్యం కలిగించటం, ప్రయాణికులకి ప్రత్యేకంగా బిల్డింగ్ నిర్మాణాలు, ఈ విధంగా అన్ని నిర్మాణాలు ఏకకాలంలో చేస్తున్నారు. తెనాలి రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాం, అభివృద్ధి దిశగా ముందుకు దూసుకెళ్తుందని చెప్పాలి. గతం కంటే మిన్నగా చూడండి పనులు చేస్తున్నారు ఇక్కడ ట్రాక్ పనులు రైల్వే కార్మికులు. గతం కంటే మిన్నగా ఈ స్టేషన్ని ఆధునీకరణ చేశారు. మరింతగా కూడా ఆధునీకరణ చేస్తారని చెప్తున్నారు. సుదూర ప్రాంతాల నుంచి అటు చెన్నై వెళ్ళాలన్నా, ఇటు హైదరాబాద్ వెళ్ళాలన్నా, ఇటువైపు విజయవాడ వెళ్ళాలన్నా కూడా ముఖ్య కూడలి ప్రాంతంగా తెనాలి రైల్వే స్టేషన్ మనం చూడవచ్చు. రేపల్లె నుంచి కూడా ఇటువైపుగా పాసింజర్ బళ్ళు వస్తూ ఉంటాయి, విజయవాడ నుంచి ఎక్స్ప్రెస్ బళ్ళు వస్తూ ఉంటాయి. ప్రధాన రైల్వే మార్గంగా తెనాలి రైల్వే మార్గాన్ని మనం చెప్పుకోవచ్చు. ఆధునీకరణ చేసినట్లయితే మరింత సౌకర్యవంతంగా సదుపాయంగా ప్రయాణికులు ఉంటుందని చాలామంది చెప్తున్నారు. గతం కంటే మిన్నగా అభివృద్ధి పనులు స్టేషన్లో చేస్తున్నారనే చెప్పాలి. ప్లాట్ఫారాలను పెంచారు. ఈ విధంగా వసతి సౌకర్యాలు కూడా ఎక్కువగా కలగజేస్తున్నారు. వీటితో పాటు కొన్ని ప్రత్యేకమైన రైళ్లు కూడా భవిష్యత్తులో వేస్తారని చెప్తున్నారు. విజయవాడ నుంచి ప్రత్యేకంగా రైలు వేస్తున్నారు. ఆ రైలు వేసినప్పుడు తెనాలికి మరింత కనెక్టివిటీ పెరుగుతుంది. ఎందుకంటే ఇక్కడికి సమీపంలో అమరావతి రాజధాని ఉంది కాబట్టి విజయవాడ, గుంటూరు స్టేషన్కి తగిన విధంగా తెనాలి స్టేషన్ కూడా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. ఒకవైపు విజయవాడ రైల్వే స్టేషన్ కూడా ఆధునీకరణ చేస్తున్నారు. ఈ దిశగా తెనాలి రైల్వే స్టేషన్ కూడా ఆధునీకరణ చేసినట్లయితే మరింత మంది ఈ సమీప గ్రామాల నుంచి కూడా ఇక్కడ ప్రయాణికులు వస్తారు కాబట్టి వారికి సౌకర్యవంతంగా చర్యలు తీసుకోవాలని రైల్వే శాఖ పరిశీలన చేస్తుంది. ఈ దిశగా వసతి సౌకర్యాలు కల్పించే దిశగా ముందుకు దూసుకుపోతుందనే చెప్పాలి. తెనాలి రైల్వే స్టేషన్ నుంచి ఇటుగా వచ్చినట్లయితే మనం దుగ్గిరాల వైపుగా వచ్చేయచ్చు. తెనాలి రైల్వే స్టేషన్ నుంచి దుగ్గిరాల, పెద్దొడ్లపూడి, అటు నుంచి డైరెక్ట్గా విజయవాడ వెళ్ళిపోవచ్చు అన్నమాట. తెనాలి నుంచి దుగ్గిరాల వచ్చే మార్గం అన్నమాట ఇది. తెనాలి రైల్వే స్టేషన్ ఆధునీకరణ పనులు చూస్తున్నాం. దుగ్గిరాల రైల్వే స్టేషన్ కూడా ఇటే వస్తుందన్నమాట. ఈ విధంగా రాష్ట్రంలో అన్ని స్టేషన్లు కూడా ఆధునీకరణ చేస్తున్నారు. ప్రయాణికులకి వసతి సౌకర్యాలు కలిగించే విధంగా రైల్వే శాఖ ప్రయత్నాలు ప్రారంభించిందనే చెప్పాలి. అంటే గతం కంటే మిన్నగా తెనాలి రైల్వే స్టేషన్ ఆధునీకరణ చేశారు. మరింతగా చేసినట్లయితే ఈ ప్రాంతంలో ప్రజలకి ఎంతో అనుకూలంగా సౌకర్యవంతంగా ఉంటుందని చెప్తున్నారు. అదేవిధంగా భవిష్యత్తులో తెనాలి నుంచి ప్రత్యేకంగా ఎక్స్ప్రెస్ రైలు కూడా వేస్తారని చెప్తున్నారు. అమరావతి రాజధాని సమీపంలో విజయవాడ, గుంటూరు, తెనాలి ఉండటం వల్ల అమరావతి రాజధాని అభివృద్ధి చేసినట్లుగానే తెనాలి రైల్వే స్టేషన్ కూడా ఆధునీకరణ చేస్తారని చెప్తున్నారు. ఈ దిశగా తెనాలి పట్టణంలో మరింతగా సీసీ రోడ్లు నిర్మాణం జరుగుతుంది. ఇటువైపుగా చూడండి, ఇవన్నీ పొలాలు అన్నమాట. తెనాలి రైల్వే స్టేషన్ నుంచి దుగ్గిరాల వైపుగా వస్తుంటే అన్ని పొలాలు, వరి పొలాలు, అరటి తోటలు, ఇవన్నీ ఇప్పుడిప్పుడే నాట్లు నాటుతున్నారు. రైల్వే స్టేషన్ నుంచి చక్కని ప్రకృతి ఇటువైపుగా మనం చూడొచ్చు. అన్ని పంట పొలాలు ఇటువైపుగా రైతులు ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటారు. ఈ ప్రాంతం తెనాలి నుంచి దుగ్గిరాల, దుగ్గిరాల నుంచి పెద్దొడ్లపూడి, పెద్దొడ్లపూడి నుంచి తాడేపల్లి, విజయవాడ, ఈ లైన్ మొత్తం కూడా మనం పంట పొలాలను చూడొచ్చు అన్నమాట. వరి పొలాలు ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటాయి. చిన్నపాటి వానకి ఈ విధంగా అక్కడక్కడ నీరు కూడా చేరించి చూడండి. పచ్చని ప్రకృతి నడుమ రైల్వే లైన్ మనం చూస్తున్నాం. ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.